I took జగన్మోహన్ రెడ్డి ఒక సైగ చేస్తేనే తెలుగుదేశం పార్టీని నామ రూపాలు లేకుండా చేస్తాను చేస్తానన్నాడు ప్రగల్భాలు పలికినటువంటి కొడాలి దాని గతంలో గుడివాళ్ళ క్యాసినో పెడితే తెలుగుదేశం పార్టీ నాయకులు నిజ నిర్ధారణకు వస్తే మీరు నా బొచ్చు కూడా ఇంటికి ముక్క కూడా పీకలేరు అని చిటికి నేను చూపించి మరి మాట్లాడినటువంటి కొడాలన్నాని ఈరోజు ఏ దద్దమలా లోకము లోకున్నా అంటాయా సిగ్గుండాలి నీ బతుకి ఇప్పటికైనా అర్థం చేసుకో అధికారం లేకపోతే పోలీసులు లేకపోతే నీ కుక్క బతుకు ప్రతిపక్షంలో ఉన్నా మీ కొడాలన్నా నీ ఇప్పుడు ఏం మాట్లాడాల అధికారంలోకి వచ్చాక అధికారం బలుపుతో అధికారం మతంతో మాట్లాడినా కూడా ప్రభుత్వం ఉన్నాం రెండు వేల ఇరవై ఒకటిలో కొడాలన్నానే సవాల్ ఇస్తున్నాడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నాడు ఈరోజు అడుగుతా ఉన్నాం కొడాలని రాజకీయ సన్యాసం తీసుకోవడానికి రెడీగా ఉన్నా అడుగుతా ఉన్నాం ఇంట్లో దాక్కున్నాడు పెరిగిపోంత దాక్కున్నట్టు గుడివాడ ప్రజలు భారీ మెజారిటీతో భారీ మెజారిటీతో తెలుగుదేశం పార్టీ కల్పించారంటే అది నీ మీద ప్రజలకు ఒక చేత్కారాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు కొడాలని చెప్తా ఉన్నాం ట్రైలర్ మాత్రమే సినిమా ముందని రాజా లోకేష్ గారు ఆధ్వర్యంలో మళ్ళీ అంకుశ సినిమా తీపోతా ఉన్నారు నిన్నే రామిరెడ్డి గారు పెడతారని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం కొడాలని జనాల్లో కానీ కనిపిస్తే ఇక అది ఆఖరి రోజు కూడా అవుతుందని ప్రజలు భావిస్తా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మీకు బొచ్చు మీకు రమ్మంటాగరా బొచ్చి పీడతారా రండి అన్నాగా చంద్రబాబు స్థాయి వదిలేది మా స్థాయి సరిపోతుంది రాలేదు రా కొనాలని